పెద్ద పాము పడింది ఫ్రెండ్స్. వావ్, చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్ ఇది చాలా పెద్దది. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద చేప పడిందో. Hi hello friends, welcome to our channel. ఈరోజు నేను చేపలు పట్టడానికి వచ్చాను. చేపలకి ఏవైతే ఎర్రలు వాడతారో ఆ ఎర్రలే చూపిస్తాను. దాంతోపాటు ఇక్కడ ఎర్రలు తీసుకురావడానికి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఎర్రలు పట్టుకొని వేరే ఏరియాకి వెళ్ళి అక్కడి నుంచి చేపలు పడతాం. అక్కడ ఎలా పడతాయి, ఏ ఎర్రలు వాడతామో, అవి ఎలా ఉంటాయి ప్రతిదీ చూపిస్తాం. నాతో పాటు రండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, వీటిని ఎర్రలుగా వాడతాము. చూడండి ఫ్రెండ్స్, వీటిని ఎర్రలుగా వాడతాము. దీంట్లోని ఒక రకమైన మాంసం లాంటిది ఉంటుంది. దాన్ని ఎర్రలుగా వాడితే వాడిని తినడానికి వచ్చి చేపలు పడతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంకో ఇంకో ఇలాంటిది ఉంటుంది. ఇది చేపలకి వేసి చేపలు పడడానికి దీన్ని మాత్రం వాడతాం. ఈ దీన్ని తినడానికి వచ్చి మాకు చేపలు పడతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులోని రెండు రకాల గుల్లలు ఉంటాయి. దీన్ని గుల్లలు, కొంతమంది నత్తలు కూడా అంటారు. ఇవి ఇది వేరు, ఇది వేరు. నీకు వేరు వేరు అని మీకు తెలియకపోవచ్చు. ఈ ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి అన్నది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. కొట్టి ఇందులో మాంసం చూపిస్తాను. అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఫస్ట్ మాత్రం మనం ఏవైతే fishing కి ఉపయోగపడుతుందో దాన్ని మాత్రం మీకు చూపిస్తాను, రండి. ఇదిగో ఇవి fishing పనికొస్తాయి. ఇవి ఏరుకొని మనం fishing దగ్గరికి వెళ్దాం రండి. ఇందులోనే కొన్నింట్లోనే కనిపించవు. అప్పుడు దేనికైనా ఇలా కొట్టి ఇలా చూస్తే ఇందులో శబ్దం వస్తుంది. శబ్దం వచ్చినప్పుడు ఇందులో ఉందని అర్థం. సరిపోతాయి చేపలు పట్టడానికి. ఇప్పుడు వెళ్దాం రండి. చేపలు వేరే ఏరియాలో పడతాం. అక్కడికి వెళ్ళి ఎలా పడతాం ఏంటంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను రండి. ఫ్రెండ్స్, ఇక్కడికే నేను చెప్పింది ఈ ఏరియాలోకి వచ్చి మనం ఈ ఎర్రలతోటి చేపలు పట్టడానికి ఇక్కడికి వచ్చాం. ఇక్కడ చాలా బాగా పడతాయి చేపలు. చాలా సరదాగా ఉంటుంది, ఎంజాయ్ చేస్తారు చివరి వరకు. అల్టిమేట్ ఉంటుంది వీడియో. ఈ ఏరియాని మొత్తం ఒకసారి చూడండి మీరు. ఇప్పుడు ఈ బోటు మీదకే మనం వెళ్ళి fishing చేయబోతున్నాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి వీడియోని మీకు కష్టపడి ఎలా ఉంటుందో చూపిస్తాను. మిమ్మల్ని మాత్రం ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ చేస్తాను ఫ్రెండ్స్.
నేను అట్టేసి రాళ్ళు లేవు అక్కడ. ఫ్రెండ్స్ ఇప్పుడు ఎర్రలు మాత్రం రెడీ చేస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఇందులోని గో ఇలా ఉంటుంది, దీన్ని ఎర్రగా వాడతాను ఇప్పుడు. వీటికే చేప పడుతుంది ఫ్రెండ్స్. చూసారా, ప్రతి దాంట్లోనే ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను ఇంటి దగ్గర రెడీ చేసుకున్నాను వీటిని. ఇది గేలముళ్ళు అంటారు, మా వాళ్ళు అయితే గేలాలు అంటారు. వీటితోటి ఇప్పుడు ఎర్రలు దీన్ని కుడతాను చూడండి. వీటికి ఎర్ర మొత్తం గేలానికి కనిపించకుండా కుట్టాలి, మొత్తం గేలం లోపల ఉండిపోతుంది. ఇలా కుట్టాలి. దీనికి కుడదాం ఫ్రెండ్స్, రెండు వేస్తాను నేను. ఎక్కువగా తాడు తీయడం వల్ల ఏమవుతుందంటే ఎంత దూరం వెళ్ళినా చేప లాక్కోవడానికి బాగుంటుంది. వేసాను ఫ్రెండ్స్, ఇది కూడా అలాగే వేయాలి ఫ్రెండ్స్. చూడండి చేప పడింది. ఓ చాలా పెద్ద పాము పడింది ఫ్రెండ్స్. చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు ఇది ఎలా తీయాలో నాకు అర్థం కావట్లేదు, భయం వేస్తుంది ఫ్రెండ్స్. మా కెమెరామెన్ కూడా భయపడిపోతున్నాడు ఫ్రెండ్స్. చేసాను, నీటిలో వదిలేద్దాం. మళ్ళీ దీనికి గేలం ముడేస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి చేప పడింది. ఇప్పుడు ఈ చేపని చిక్కలో పడేద్దాం ఫ్రెండ్స్. ఇది చాలా పెద్దది చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చేప పడిందో.
చేప చూశారు కదా, ఇలాంటి చేపలు ఫ్రెండ్స్ ఈ మామూలు టేస్ట్ ఉండదు. ఫ్రెండ్స్ దీని గురించి చెప్పలేదు కదా, దీన్ని రంగులు అంటారు. ఫ్రెండ్స్ fishing అయిపోయింది, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఫ్రెండ్స్ చేప ఉంది, నేను ఇప్పటి వరకు చూడలేదు. దీన్ని తివ్వంటాం, కొంతమంది దీన్ని లైన్ అంటారు, కొంతమంది ఇది వైర్ అంటారు. ఏదైతేనే ఇదిగో ఇలా చుట్టుకోవాలి దీన్ని. ఇప్పటి వరకు మనకు పడిన చేపలు ఇవే, ఎక్కువ ఏం పడలేదు. వీటిని మనం రిలీజ్ చేద్దాం, ఎందుకంటే తక్కువ, వీటి కర్రీకి కూడా సరిపోవు కాబట్టి నేను ఇప్పుడు దీన్ని రిలీజ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, రిలీజ్ చేస్తున్నాను. కొంచెంసేపు అయింది కదా, అది మట్టుకు అది అలా ఈదుకుంటూ పోతుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.